వరల్డ్ కప్ విన్నర్ టీంలో ఉన్న శ్రీచరణి గారికి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2.5 కోట్లు ఇచ్చింది. కడపలో వచ్చేసి 1000 ఎకరాల 1000 గజాల స్థలం కూడా ఇచ్చింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? వేరే వేరే ఆటలు కూడా చెయ్యాలి, ప్రభుత్వం చేయాలి మీరు అనుకుంటున్నారా?
సో ప్రభుత్వం ఆ విధంగా స్పోర్ట్స్ ఆడిన వారికి ప్రోత్సాహం చేయడం ఆనందదాయకమే. సో అలాగే ఇతర స్పోర్ట్స్ ఆడే వాళ్ళకు కూడా ప్రోత్సహించి వాళ్ళ అభ్యున్నతికి తోడ్పడితే బాగుంటుందని.
అంటే ఈ గవర్నమెంట్ 2.5 కోట్లు ఇవ్వడం కరెక్ట్ అంటారు? ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చారు, దాని మీద కొన్ని విమర్శలు వచ్చినాయి.
అంటే అక్కడ డబ్బు పరంగా కాదు, మన ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే బాగుంటుంది. అది డబ్బు పరంగా మనం లెక్కించకూడదు. అలాగే మిగతా వాళ్ళకి అది ప్రోత్సాహకంగా ఉంటుంది కదా. సో ఇంత మనం ఈ విధంగా మనం దేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టామంటే మనకు కూడా ఒక పారితోషికము అదే స్థాయిలో ఉండాలని ఆశిస్తారు వాళ్ళు కూడా. ఆ అమ్మాయి అంత ఉన్నత స్థాయికి చేరిందంటే అమ్మాయి బ్యాక్గ్రౌండ్లో ఎంతో ఖర్చు పెట్టింటారు. సో ఎంతో ఖర్చు పెట్టింది అంత పై స్థాయికి రాలేదు. సో అందువలన ఇవ్వడం కరెక్ట్ అనే అనుకుంటున్నాను.
అంటే అన్ని క్రీడలకి ప్రభుత్వం ఇదే రకంగా ఉంది అంటే ఇంకా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఉందండి. ఇప్పుడు ఇండియన్ నేషనల్ గేమ్ హాకీ కదా, హాకీ గెలిచినప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఈ విధంగా ప్రోత్సహిస్తే మన నేషనల్ గేమ్ని ఇంకా అభివృద్ధికి చెందినట్టు ఉంటుంది.
మీకు సంబంధించిన మీ బంధువులు మీలో ఏమైనా ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరండి, ప్లేయర్స్ ఎవరు లేరు.
సహజంగా ఈ గేమ్స్ ఆడించడానికి ఏంటి అడ్డంకులు ఏంటని మీరు అనుకుంటున్నారు పిల్లల్ని?
మెయిన్ ఎడ్యుకేషన్ సార్. ఎడ్యుకేషన్ బాగుండాలంటే ఈ స్పోర్ట్స్కి పంపించలేరు, స్పోర్ట్స్ బాగుండాలంటే ఎడ్యుకేషన్ సరిగ్గా రాదు. సో రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలంటే మన స్టేట్లోనే కుదరట్లేదు అసలు.
అంటే స్పోర్ట్స్ అవసరం అంటారా పిల్లలకి?
స్పోర్ట్స్ చాలా అవసరం. అంటే కేవలం చదివే కాకుండా మానసిక ఉల్లాసానికి స్పోర్ట్స్ చాలా అవసరం.
కానీ అంటే సాధ్యం అవుతుంది అంటారా? ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇచ్చిన ఏ స్థాయికి వస్తాయంటారు క్రీడలు భవిష్యత్తులో?
అంటే కొంతమంది ఆడాలి అనే వాళ్ళు ఉంటారు, బట్ వాళ్ళ తల్లిదండ్రులు రెస్ట్రిక్షన్ చేస్తుంటారు. సో ఈ విధంగా ప్రోత్సహించినప్పుడు మనం ఇప్పుడు ఖర్చు పెడితే తర్వాత అయినా వస్తుంది కదా అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ముందుకు వచ్చి ఆడించవచ్చు.
జాబ్ శ్రీచరణి కడప అమ్మాయి, దాని మీద అసలు
అవునా, మంచి మంచి ఎంకరేజ్మెంటే కదా సార్. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన వాళ్ళు ధోని, కోహ్లీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి మంచి మంచి ప్రైవేట్ జాబులు కాకపోయినా గవర్నమెంట్ జాబులు కాకపోయినా they earned lot. వాళ్ళతో పోల్చుకుంటే ఇది వీళ్ళకి అసలు ఒక చిన్న ఎంకరేజ్మెంటే, ఇంకా స్మాల్ ఎంకరేజ్మెంటే వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు in future definitely they will get good this thing.
అదే
ఇప్పుడు హారిక కానీ, ఈ అమ్మాయి సింధు కానీ, ఇప్పుడు సింధు వచ్చేసి రైల్వేస్లో సీనియర్ జాబ్ అమ్మాయికి. మరి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు ఇంకా ఇనిషియల్ స్టేజ్లో ఉన్నట్టే, కానీ వీళ్ళకి కూడా మంచి ఎంకరేజ్మెంట్స్ డెఫినెట్లీ మన జాతీయ పతాకాన్ని రెపరెపలాడిస్తారు.
గ్రూప్ 1 చాలా కష్టపడితే వస్తుంది, ఇలా ఎందుకు ఇచ్చారు?
అదే టైం ఇక్కడ పెడితే వాళ్ళు గ్రూప్ 1 కాదు సివిల్స్ కొట్టేవాళ్ళేమో. గ్రూప్ 1 అన్ని లుకలుకలే కదా సార్, పంచాయతీలే కదా. దాంట్లో అన్ని రిజల్ట్ వచ్చే ముందు కోర్టులో పెడతారు. అవి నాని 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 మీకు 25 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు రాస్తే 32 ఏళ్ళకి మీరు చేస్తారు. నా పరిస్థితి అంతే. ఇట్లనే ఉంటాయి వ్యవహారాలు అవి. దాంట్లో మరి వాళ్ళు అదే టైం దీని మీద స్పెండ్ చేసినట్టయితే వాళ్ళకి ఓన్లీ ఉద్యోగం వచ్చేది. దీంట్లో వాళ్ళకి ఫేము ఉద్యోగం అన్నీ వచ్చినాయి కదా చక్కగాను.
క్రీడలకి ప్రోత్సాహం తగ్గుతుందా అంటారా?
తగ్గుతుందా అంటే ఇంకా అది మామూలే కదా సార్. ఇప్పుడు మీరు అమెరికా తీసుకోండి రగ్బీ, ఆ ఫ్రాన్స్ అవి బ్రెజిల్ అవి తీసుకుంటే ఫుట్బాల్, ఒక్కో చోట ఒక్కోటి. దానికి తగ్గటం ఏం లేదు, మనం చేసుకునే దాని మీద ఉంటుంది, గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహం మీద ఆధారపడి ఉంటుంది. Simple as that.
అంటే మన రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలకి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా మీకు?
డిఫరెన్స్ అంటే మన దగ్గర నుంచి లక్ష్మణ్ ప్రసాద్ వీళ్ళే కదా సార్ ఉంది, అజరుద్దీన్ అప్పట్లో వీళ్ళే కదా ఉంది. ప్రోత్సాహం ఏం లేదులేండి, బట్ కష్టపడితే ఎవరైనా వెళ్ళొచ్చు. అంటే కంపారిటివ్లీ నార్త్తో పోల్చుకుంటే కొంచెం మన దగ్గర క్రికెట్కి వీటికి తక్కువే లేండి ప్రోత్సాహం. అది ఇంతవరకు అయితే చెప్పగలను.
ఈ గవర్నమెంట్ రెస్పాన్స్ ఎలా ఉందంటారు క్రీడల మీద?
బాగానే ఉంది, నైస్.
ఇంకా మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చేయాల్సిన ఎలా ఉంటుంది ఏంటనేది?
ఇస్తారులేండి సార్, వాళ్ళు తెలుస్తుంటే కదా, మన వాళ్ళు వస్తుంటే ఒక్కొక్కళ్ళు డెఫినెట్గా they will give మంచి సపోర్ట్ ఇస్తారు వాళ్ళు. లోకేష్ గారు తీసుకుంటున్నారు కదా, ఇనిషియేషన్ తీసుకుంటున్నారు కదా లోకేష్ గారు, తీసుకొని చేస్తున్నారు కదా ఇప్పుడు. ఎందుకంటే ఇంపార్టెంట్ ఆయన దగ్గరే ఉన్నది విద్యాశాఖ, ఇవన్నీ కూడా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే మీకు సంబంధించిన మీ చుట్టాల్లో కానీ మీ వాళ్ళలో కానీ ఎవరన్నా స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నారా? అంటే విద్యా వ్యవస్థలో విద్యార్థి దశలోనే ఈ స్పోర్ట్స్ పెంచాలనేది ఒక వాదన ఉంటుంది కదా, వాదన కాదు.
పెంచాలి, ఖచ్చితంగా పెంచాలి. పెంచితే డెఫినెట్గా వస్తారు, ఖచ్చితంగా వస్తారు సార్, నో డౌట్. దాంట్లో స్పెషల్ కేర్ కనుక తీసుకుంటే కనుక ఖచ్చితంగా వస్తారు, నో డౌట్ దాంట్లో.
ఈ 2.5 కోట్లు ఇచ్చింది సార్ గవర్నమెంట్, 1000 గజాల స్థలం కడపలో ఇచ్చారు, గ్రూప్ 1 పోస్ట్ ఒకటి ఇచ్చారు. దీని మీద ఏంటంటే 1-2 విమర్శలు వస్తున్నాయి. అసలు మీరు టోటల్గా చూసినప్పుడు ఈ ప్రోత్సాహకం సరిపోద్ది అనుకుంటున్నారా? గ్రూప్ 1 పోస్ట్ మీద అభ్యంతరాలు ఉంటే వాటి మీద మీ స్పందన ఏంటి?
ఇంకేం వాళ్ళు ప్రోత్సాహం అంతకన్నా అంతకన్నా చాలా దాకా దేశం అంతా రాసి వాళ్ళ సరిపోతుంది కదా ఒక ఎంకరేజ్మెంట్ కోసం. అంతకన్నా ఏంటిగా బాగానే ఇచ్చారు కదా.
వాళ్ళు అంటుంది ఏంటంటే గ్రూప్ 1 పోస్ట్ తేలిగ్గా ఇచ్చేసారు వాళ్ళకి, అలా వేరే ఇవ్వచ్చు, గ్రూప్ 1 ఇవ్వకూడదు అన్నట్టు ఒక విమర్శ ఉంది. అంటే గ్రూప్ 1 కోసం అందరూ చాలా కష్టపడతా ఉంటారు వీళ్ళకి.
అది ఎలా? అవును, మరి కష్టపడకుండా వస్తే ఎలాగ మరి? కష్టపడి చేసిందంటే వాళ్ళకి ఇవ్వాలి మరి లెక్క ప్రకారం కష్టపడే.
అంటే మీరు శ్రీచరణికి ఇవ్వాలంటారా లేదా?
అది నో, నేను చెప్పలేను మరి. అది ఏం చేస్తాం మరి,
వీళ్ళు అంటే ఈ ప్రోత్సాహకాలు ఇంకా పెరగాలంటారా? క్రికెట్కి తప్ప వేరే వాటికి ఇవ్వచ్చు, ఇంకా పెంచాలంటారా?
పెంచాలి కదా మరి, అందరూ ఉండాలి. వాళ్ళ ఉంచుతే అట్టాగా అందరూ కూడా కోఆపరేట్ చేయాలి మరి, అంతే కదా.
స్పోర్ట్స్ మీద ఈ గవర్నమెంట్ ఎలా ఉంది, ఇతర అంశాల మీద ఈ కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు ఎంకరేజ్ చేయాలి, ఉండాలి, అన్నింటిలో ఉండాలి. మనం దేశం ఫస్ట్లోనే ఉండాలి. చెప్తే ఎక్సలెంట్ సాధిస్తారు ఏదైనా కానీ అని ఒక నమ్మకం మన ఇండియాకి, అంతే కదా. అది ఏం చేతనంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఎంకరేజ్మెంటే ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండాలి, డిసప్పాయింట్ చేయకూడదు. అది దానికి తగ్గ ప్రభుత్వం కూడా ప్రోత్సాహం ఇచ్చి నడిపించాలి అని నా ఒపీనియన్. అది
అంటే క్రికెట్కి వేరే క్రీడలకి ఏంటి డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
క్రికెట్ వేరే క్రీడలు అంటే మరి ఎక్కువ క్రికెటేగా మన వాళ్ళు లైక్ చేసేది. అది
రాజకీయ అంశాల్లో పరిపాలన ఎలా ఉందంటున్నారు మీరు?
పరిపాలన ఏదో యావరేజ్గా ఉంది పాపం. పెద్ద లేని వాళ్ళు సరే చూడట్లా, ఉన్న వాళ్ళు రాజకీయంగా ఉంటుంది తప్ప ఏం లేదు పాపం. మా ఎవరో ఒకరు మా సొంత బావగారికి పెన్షన్ రావట్లా, గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళాలంట. పక్షవాతం వచ్చి తీసుకు పడిపోయి 6 ఏళ్ళు 8 ఏళ్ళు అవుతుంటే శాంక్షన్ కోసం ఎలా తీసుకెళ్తారు మనిషిని? వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేశారు, వాళ్ళు చూశారు. హాస్పిటల్ వాళ్ళు ఏ రూపాయి పాపం ఇవ్వట్లే, ఆమెకి రూపాయి ఆధారం లేదు. గుమస్తాగా సెక్యూరిటీ గార్డు చేసేవాడు, ఏమీ లేదు. జగన్ ఉన్నప్పుడు బాగుంది అన్నారు. మరి జనాలు మనం మంచి మంచి అనుకుంటాం కానీ చెడు అనుకుంటాం. మా ఇంట్లోనే ఇలా ఉంది పరిస్థితి. మా వాళ్ళ సిస్టర్ వాళ్ళది, వాళ్ళు ఇస్తే పాపం ఎప్పుడు కూడా హ్యాట్సాప్. మరి అది ఏదో పాపం అలాంటి వాళ్ళు చూడాలి కదా ఎంక్వైరీ. అసలు వాళ్ళు అసలు వాళ్ళకి ఇవ్వట్లా. ఈ రాజకీయంగా లేని వాళ్ళకి, రైతులకి ఎందుకు రేషన్ కార్డులు? అసలు రేషన్ కార్డు రైతులకి ఎందుకు? రైతులకి బియ్యం తీసుకోవాలా వాళ్ళు? రైతులు అంటే ఏంటి? వాళ్ళకి ఎందుకు రేషన్ కార్డులు? వాళ్ళకి ఉండాలా? వాళ్ళు బియ్యం తీసుకోవడం ఏంటి? రూపాయి బియ్యం అది. ఇలాంటివన్నీ కూడా కొంచెం అంశాలు దృష్టి పెట్టి ప్రభుత్వం, బాబు గారు మన కొంచెం యాక్సిడేషన్ తీసుకోవాలి.
ఫ్రీ బస్ మీద మీ స్పందన ఏంటి?
ఫ్రీ బస్ వేస్ట్ ఇది. ఎందుకు? వ్యవస్థ తిరగమని తప్ప ఏమి లేదు, అంతే కదా. ఎందుకు సోమర్తనం చేయటం? ఎందుకు ఫ్రీ బస్సు? లేకపోతే 5 రూపాయలు మినిమం ఛార్జీ పెట్టు. చక్కగా తమిళనాడులో మద్రాస్లో ఎలాగా అలాగా చక్కగా 5 రూపాయలు మినిమం ఛార్జీ పెట్టు. అప్పుడు నిధులు కొరత ఉండదు కొంచెం పెట్టచ్చు.
లేదా 50% పెట్ట.
అది ఎందుకు ఫ్రీ బెడ్స్ పెట్టకూడదు? లేజినెస్ అంతే తప్ప ఏం లేదు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేసి ప్రతి నిరుద్యోగికి మహిళకి పే చేస్తామని చెప్పి అంటున్నారు, పేమెంట్ ఇస్తాం ప్రతి నెల అంటున్నారు.
ఎందుకు దేనికి ఇవ్వాలి? దేనికి ఇస్తున్నారు? ఇస్తే ఇవ్వచ్చు కానీ చూసి వాళ్ళు క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళకి అంతే కదా. ఏమి లేని వాళ్ళకి ఎంక్వైరీ చేసి సరిగ్గా, పొలాలు ఉన్న వాళ్ళకి అదే, అందరికీ అదే, ఆస్తులు ఉన్న వాళ్ళకి అదే, ఇలాగా లేని వాళ్ళకి చూసి పరిశీలించి ఇస్తే బాగుంటుంది.
అంటే వాళ్ళనేది ఉద్యోగం లేని వాళ్ళకి ఇస్తారు.
అది వాళ్ళంటి వాళ్ళకి ఇవ్వచ్చు.
అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత చాలా మంది సింగిల్గా ఉండడానికి లేదా ఉద్యోగం లేకుండా పని చేయడానికి కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు. అంటే పని లేని వాళ్ళు ప్రతి వాళ్ళకి కూడా ఈ 1500 లేదా 2000 ఇవ్వాల్సి వస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అందరూ చేసుకుంటారు, అందరూ చక్కగా కష్టపడుతున్నారు, ప్రతి వాళ్ళు సంపాదిస్తున్నారు. ఇప్పుడు కూరగాయలు అమ్మేవాళ్ళు ఇది 40 రూపాయలు తక్కువ ఎంత డిమాండ్గా ఉన్నారు అంటే 10 రూపాయలు అవుతుంది. ఎంత డిమాండ్ సంపాదిస్తున్నారు. ఏది కూడా అసలు పని లేబర్ని కదపలేకపోతున్నాం, ఏ పని చేయించలేకపోతున్నాం. వందలో వేలు తప్ప అసలు మనం ఎవరు సంపాదించట్లేదు, ఎవరు సంపాదించట్లేదు. అందరూ బాగానే సంపాదించుకుంటున్నారు. అసలు పొందే వాళ్ళకి పాపం పొందట్లేకపోతున్నారు. అది వాళ్ళు
అంటే మీరు అనేది ఉచితాలు ఇవ్వాలి, ఇచ్చే వాళ్ళని తగ్గించాలంటారు.
అంతేగా మరి న్యాయం చేయగలరు. అంతేగాని అందరికీ అడ్డంగా ఇచ్చేసి
సచివాలయ వ్యవస్థ పనిచేస్తుంది అంటారా? మీరు ప్రయత్నిస్తున్నాం అంటున్నారు.
సచివాలయం ఏం చేస్తుంది పని? కరెంటు బిల్లు లేదు రాలేదంటారు. ఏం చేస్తుంది సచివాలయం? అదే అదే రాజేశ్వరపేటలో సచివాలయం ఇక్కడ బిల్లు కరెంటు బిల్లే కట్టించుకోవట్లా. ఏం చేస్తున్నారు సచివాలయం మరి? అంతకుముందు జగన్ చక్కగా జరిగినాయి కదా. మరి సచివాలయాలు చేయమనండి. వాళ్ళు ఎందుకు వాళ్ళకి రెస్ట్ ఇస్తున్నారు? ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చి.
వాళ్ళకి విధులు ఉన్నాయి సార్, విధులు ఉన్నాయి, మీకు స్పందించట్లేదని మీరు అనేది.
అదే అసలు కరెంటు బిల్లు కడతా అంటే ఇక్కడ మాకు అవ్వట్లేదని అది వెళ్తే రాలేదు, పని చేయట్లేదు, అది పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు.
అంటారు.
అంటే వాళ్ళు సచివాలయ వ్యవస్థ నుంచి ఏంటంటే మేము డోర్ టు డోర్ వెళ్ళము, అలా చేయం ఇలా చేయమని చెప్పి ఉన్నవాళ్ళు కొంచెం బయట పెడుతున్నారు, ధర్నా చౌక్లో ధర్నాలు చేయడం అలాంటివి చేస్తున్నారు.
డోర్ టు డోర్ చేయకపోతే ఎలాగ ఎంక్వైరీ చేయించి ఇవ్వాలి, పరిశీలించి. అది
అంటే ఈ సచివాలయ వ్యవస్థని విజన్ యూనిట్ అని చెప్పి మారుతాం అనుకుంటున్నారు, దాన్ని మీరు సమర్థిస్తారా?
ఎలా చేస్తే బాగుంటుంది అనేది మరి ఓటింగ్ బట్టి.
అంటే గవర్నమెంట్లో.